Back to news. ఇక శ్రీకాకుళం జిల్లా చిన్న జొన్నవలసలో అధికారుల కూల్చివేతలతో ఉద్రిక్తత నెలకొంది. బత్తిలి అలికం రోడ్డు పక్కనే ఉన్న పన్నెండు నివాసాలను తొలగించేందుకు అధికారులు, పోలీసులు భారీగా మోహరించారు. తాము ఇరవై సంవత్సరాలుగా ఇక్కడే నివాసముంటున్నామని, ప్రత్యామ్నాయం చూపకుండా ఇళ్లు కూల్చివేయడంపై బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు అధికారులు పండుగ ఆనందం కూడా లేకుండా చేస్తున్నారని వాపోయారు. ఇక జిల్లా కలెక్టర్, రెవెన్యూ సిబ్బందితో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మాట్లాడి పది రోజులు గడువు కావాలని కోరినా అధికారులు వినకుండా కూల్చివేతలు చేపట్టారన్నారు. ఇక కూటమి ప్రభుత్వానికి ఓటు వేయలేదనే ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేస్తుందని సర్పంచ్ గొంటి అనిల్ ఆరోపించారు. అయితే కోర్టు ఉత్తర్వులతోనే కూల్చివేతలు చేపట్టామని అధికారులు చెబుతున్నారు.
పోయినట్టే కదా సార్, మా ప్యానల్ పోయినట్టే, ఇంకేముంది?
ఏ వాటర్
కూడా లేవు సార్. సార్ కూడా చెప్పాము, నిన్న వచ్చారు, ఎంక్వైరీకి వచ్చారు, సార్ కూడా చెప్పాము, ఇల్లులు కూడా లేవు. లేదా కేసు వేసిన ఆయనకి మాకు ఇల్లులు ఆయన ఇప్పించమనండి, అద్దెలు కూడా కట్టమనండి, బయటికి వెళ్ళిపోతాం.
ఏ ముందు క్లియర్ చేయండి అది. ఏ సార్ క్లియర్ చేయండి అది.
ఈ రోడ్డు నలభై సంవత్సరాలు ఇంట్లో కరెంట్ బిల్లు కడతాను, ఇంటి పన్ను కట్టాను, అన్ని రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్ని ఈ దీని మీద స్థలం మీద. మా అత్త మా మామలు వచ్చి నలభై సంవత్సరాలు అయింది ఇంటికి వచ్చి, ఈ రోడ్డు మీదకి వచ్చి ఇంతవరకు ఏ చర్యలు కూడా తీసుకోలేదు. మా గురించి వాళ్ళకి ఎటువంటి సంబంధం కూడా పై పైపు కూడా వేశారు, ఇంటి పన్ను కట్టించారు, అన్ని మీటర్ కూడా వేయించాము, అన్ని చేశారు. నలభై సంవత్సరాలు మా పిల్లలకి ఇద్దరు పెళ్ళిళ్ళు చేసి నలుగురు మనమల్ని ఎత్తి అన్ని ఈ స్థలంలో మేము చేసాం. మా ఆయన కూడా పుట్టడం కూడా ఈ స్థలం మీద పుట్టాడు. పుట్టి ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై రోజులు నలభై రోజులు అవుతుంది ఇదే పని చేశారు. మా కోర్టులు కాగితం వేస్తారని మాకు తెలియదు. ఈ మూడు సంవత్సరాల కిందటి నుంచి మేము కాగితం అంటే ఏ టైం కొనుక్కోని ఇలాగ మాకు ఇల్లు తీసేస్తారు మాకని తెలియదు. ఊరు మొత్తం సంతకాలు పెట్టించుకోవాలి. పెట్టించుకున్న తర్వాత ఒక ఆరు నెలల కిందట మాకు నోటీస్ వచ్చింది. నోటీస్ వస్తే మేమేంటి అనుకున్నామంటే నోటీస్ గురించి అంటే మేము ఇబ్బంది పడం కదా, ఇంత ఇదేట్లేదు, ఎప్పుడు మనకి ఊర్లో ఇంత సపోర్ట్ మనకి వాళ్ళు మనం బాగానే చెప్పేవాళ్ళు, మన ఇల్లు ఎందుకు తీసేస్తారని మేము దిశ చేస్తాం. మాకు పది రోజులు టైం ఇవ్వండి, ఎక్కువైతే వద్దు. మా స్థలాలు చూపించిన పది రోజులు పండగ ముందు పది రోజులు మాకు ఇవ్వండి, పది రోజుల తర్వాత మేమే.